హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి వందల వ్యాధులను దూరం చేసే మునగ పువ్వుతో కమ్మని కారపొడి చేసి చూపిస్తానండి. నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే ఎన్నో వందల వ్యాధులను తగ్గించే శక్తి మునగ చెట్టుకు ఉందని ఆయుర్వేదంలో చెప్తారు. మొత్తానికి మునగ చెట్టులో ఈ పార్ట్ వేస్ట్ అనడానికి ఒక్కటి కూడా ఉండదండి. మునగ చెట్టు వేర్లు, బెరడు, కాయలు, ఆకులు, పువ్వులు ఇలా ప్రతిదీ కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చేదిగానే ఉంటాయి. సో ఈరోజైతే కనుక చాలా రకాల విటమిన్స్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉన్న మునగ పువ్వుతో ఎంతో రుచికరంగా ఉండే కారపొడిని అయితే చేసి చూపిస్తానండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ మునగ పువ్వును తీసుకొని కాడల నుండి పువ్వును మాత్రమే సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసి కడిగిన తర్వాత తడేమీ లేకుండా ఈ మునగ పువ్వును ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినపగుళ్ళు, రెండు స్పూన్ల పెసలు, వాటితో పాటే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో ఒక స్పూను నువ్వులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా సన్నని సెగ మీద కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తడేమి లేకుండా ఆరబెట్టుకున్న మునగ పువ్వును వేసుకొని వేయించుకోవాలి. ఈ మునగ పువ్వు పచ్చి వాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ మునగ పువ్వును కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ చింతపండు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నింటిని కూడా వేసుకోవాలి. వాటితో పాటే మునగ పువ్వు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అన్నింటిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న కారపొడిని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి.
వేడి వేడి అన్నంలోకైనా, ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్లోకైనా ఈ కారపొడి చాలా రుచిగా ఉంటుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు రుచికరంగా ఉండే ఈ మునగ పువ్వు కారపొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.